దురదృష్టకరం చాలా బాధాకరమైంది చాలా ఆవేదన కలిగించింది నిన్న రాత్రి జరిగిన వైజాగ్ ఉండి మోడీ గారి ఆధ్వర్యంలో దాదాపు రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల పెట్టుబడి సభ జరిగే వైజాగ్లు ఒక ఆనందకరమైన సమయంలో ఈ విధమైన దుర్ఘటన ఏకాదశికి మొత్తం నలుమూలల నుంచి దేశం నలుమూలల నుంచి ప్రత్యేకించి తెలంగాణ కర్ణాటక తమిళనాడు ఆంధ్ర అన్ని ప్రాంతాల నుంచి భక్తులు అమితంగా తరలివచ్చారు ఇక్కడికి ఇది మొదటిసారి కాదు ఇది గత దశాబ్దాలుగా ఎప్పుడు జరుగుతూ ఉంది టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం ఎందుకు ఈ దురదృష్టమకరమైన సంఘటన జరిగింది అనేది మొత్తం మాట్లాడాను సంఘటన స్థలానికి వెళ్ళాను ఆ పార్క్లో ఏ విధంగా పెట్టారు ఏ సందర్భంలో జరిగింది అలాగే ఇప్పుడు వచ్చి ఎవరైతే గాయపడ్డారో వారందరినీ పేరు పేరున పరామర్శించాం వారి ఆవేదన అర్థం చేసుకున్నాను ఒకటే చెప్పాను రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది బాధ్యత తీసుకుంటున్నాం క్షమాపణలో ప్రజల రాష్ట్ర ప్రజలందరికీ వెంకటేశ్వ భక్తులందరికీ ఏడుకొండలవాడి భక్తులందరికీ హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి క్షతగాత్రులైన వారికి ప్రతి ఒక్కరికి ప్రాణాలు కోల్పోయిన కుటుంబం వారికి వారి బంధు వారి కుటుంబంలో కుటుంబాలకి స్నేహితులకి బంధువులకి తప్పు జరిగింది మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది రెండు చేతులెత్తి క్షమాపణలు అడుగుతుంది జరగకుండా ఉండాల్సిన సమయం ఇది చాలా ఆనందంగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవాల్సిన సమయం ఇది ఇలాంటి సమయంలో ఇలా జరగటం లోపల ప్రతి ఒక్కరితో మాట్లాడితే నాకు అర్థం కాని ఏంటంటే ఎప్పుడు ఇలాంటి దుర్ఘటన జరగల కేవలం ఇది ప్రతి చోట వినిపిస్తుంది క్రౌడ్ మేనేజ్మెంట్ సరిగ్గా జరగలేదు అని ముఖ్యంగా ఆడవారి ఇక్కడ నలిగిపోవడానికి ప్రత్యేకించి చాలా సేఫ్ ప్లేస్ ఇది మిగతా మనకి టికెట్లు ఇచ్చే చోట అంటే కూడా ఇది క్షేమం అని చెప్పి అందరూ ఎక్కువ మంది మహిళా భక్తురాలు ఇక్కడికి వచ్చారు ఇది చంద్రగిరి తిరుపతి నియోజకవర్గానికి అందుబాటులో ఉండే కేంద్రం వెళ్ళి దానివల్ల ఎక్కువ ఒత్తిడి ఉంది పోలీసులు పెట్టారు టీటీడీ సిబ్బంది ఉన్నారు ఇంతమంది ఉండి కూడా ఇంతమంది ఉండి కూడా ఆరు మంది ప్రాణాలు కోల్పోవటం ఇరవై నాలుగు మంది పై పైన శతగాత్రలు అవ్వటం ఇది చాలా ఆవేదన కలిగించింది ప్రతి ఒక్కరిని బాధ్యతలు అడుగుతూ ఉంటే ఒకటే చెప్తా ఉన్నా మేము ఎంతో నమ్మకంతో వచ్చాం ఇక్కడికి మాకు ఇలా అయిపోయింది వాళ్ళు బాధపడుతుంటే ముందు పేరు పేరిన వారి ఒక్కరికి ప్రతి ఒక్కరికి క్షమాపణలు తెలియజేశాను దీనికి బాధ్యులైన వారిని ఖచ్చితంగా వారికి బాధ్యత తీసుకొని వారికి ఎలాంటిది పడాలో శిక్ష ఉంటామో చర్యలు ఉంటాయి ఖచ్చితంగా దీనికి నిజంగా వ్యక్తిగతంగా చాలా కదిలించేసింది నాకు సంఘటన కొత్త టీటీడీ బోర్డు ఉంది దీనికి పూర్తి బాధ్యత ఎగ్జిక్యూటివ్ ఈవో టీటీడీ టీటీడీ గారి బాధ్యత తీసుకోవాలి ఎడిషనల్ ఈవో ఆయన బాధ్యత తీసుకోవాలి డిప్లాయ్ చేసిన ప్రతి పోలీస్ అధికారి బాధ్యత తీసుకోవాలి దీన్ని ఇప్పుడే చెప్తా ఉన్నాను పోలీసుకి కూడా ప్రెస్ మీట్ ఉంది ఇలాంటి సందర్భంలో వస్తున్నామంటే కూడా క్రౌడ్ మేనేజ్మెంట్ పోలీసులకి అలవాటు కాలేదు ఇప్పుడే చూస్తున్నాం కళ్ళ ముందు అంటే కంట్రోల్ చేసి డిప్యూటీ సీఎంగా ఉండి నేను మాట్లాడి బాధ్యత తీసుకుంటే తప్ప ఈ ప్రెస్ మీట్ జరిగే పరిస్థితిలో లేదు పోలీస్ శాఖ అధికారులు బాధ్యత తీసుకోవాలి ఇంత క్రౌడ్ గరుడు సేవకి నాలుగు లక్షల మంది పైచీలకు వచ్చినప్పుడు ఎప్పుడు జరగని దుర్ఘటన రెండు వేల ఐదు వందల మంది జరిగితే వచ్చింది ఎందుకు జరిగింది దీనికి చాలా లోతుగా దీని మీద ఎంక్వైరీ పడాలి ఈవో గారు ఈవో గారు శ్యామలరావు గారు కానీ ఎడిషనల్ ఈవో శ్రీ వెంకయ్య చౌదరి గారు కానీ మీరు ప్రప్రథమంగా మీరు బాధ్యత తీసుకోవాలి మీ ఇద్దరు ఎందుకంటే ఇది బ్లేమ్ గేమ్ కాదు ఇది లాస్ట్ టైం కూడా చెప్పాను ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అపాయింట్ చేసిన బోర్డు ఇది రోజువారి ఏం జరగాలి భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా దర్శన భాగ్యం కలగాలి దర్శన సౌకర్యాలు కల్పించాలి ఇది దీని బాధ్యత ఈ బాధ్యతలో వెంకట చౌదరి గారు కానీ శ్యామలరావు గారు కానీ మీరు విఫలమయ్యారు ఈ రోజు మేము వచ్చి గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ కేబినెట్ మంత్రులు కానీ నేను కానీ మేమందరం వచ్చి ఈ రోజున మీరు సరిగ్గా చేయనందువల్ల మేము మేము తిట్లు తింటున్నాం ఈరోజు పోయిన ప్రాణాలను తీసుకురాలేం జరిగిన గాయాల్ని మాన్పలేం ఆ ట్రామా శారీరక గాయాలు మాన్తయేమో కానీ మానసికంగా జరిగింది నాకు తెలుసు మీరే చూసారు ఇప్పుడే క్రౌడ్ ఒకసారి వదిలేస్తే దానికి మైండ్ ఉండదు దానికి అందరూ ముందుకు వెళ్ళిపోవాలి అని చెప్పి ఒక క్రౌడ్ మైండ్ ఉంటుంది ఇది పోలీస్ శాఖకి తెలుసు భక్తులు ఒకటే చెప్తా ఉన్నారు ఎస్పీ గారి దృష్టికి డీజీపీ గారి దృష్టికి కూడా తీసుకొస్తున్నారు పోలీసులు హెల్ప్ చేసిన వ్యక్తులు ఉన్నారు నలిగిపోతే రక్షించిన వాళ్ళు ఉన్నారు కొంతమంది పోలీసులు చోద్యం చూస్తూ నిలబడతా ఉన్నారు రెండు నా దృష్టికి వచ్చినాయి కొంతమంది బాధితులు సహాయం చేశారు మాకు పోలీసు మాకు అండగా ఉన్నారు ఇవి ఉన్నాయి కానీ కొంతమంది పోలీసు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు సహాయ కార్యక్రమాలు చేయలేదు నిలబడలేదు ఇది కూడా ఈ ఈరోజు ఈ సంఘటనకి రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి డిప్యూటీ సీఎం హోదాలో మేము ఈ బాధ్యతని తప్పించుకోవట్లేదు మేము తప్పు జరిగింది పూర్తి బాధ్యత వహిస్తున్నాం వీ డే కంప్లీట్ రెస్పాన్సిబిలిటీ విత్స్ హాప్ ఈ బాధ్యతని పూర్తిగా నేను తీసుకుంటాం అలాగే నేను భక్తులకు ఒకటే చెప్పాను ఎవరైతే నలిగిపోయారో ముందస్తుగా ఒక్కొక్క చనిపోయిన ప్రతి ఒక్క వ్యక్తి కుటుంబానికి వైజాగ్ నుంచి వైజాగ్లో ఆంధ్ర ఉత్తరాంధ్రకి సంబంధించి అలాగే మన తమిళనాడు కర్ణాటక నుంచి ప్రణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు వారి కుటుంబాలకి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇదే తెలియజేస్తా తెలియజేయబోతున్నాను ప్రభుత్వం నుంచి టీటీడీ బోర్డు మెంబరు టీటీడీ బోర్డు మెంబర్ అలాగే పోలీస్ కానీ ఒక్కొక్కళ్ళు వెళ్ళి రోజున వారు ఎవరైతే చనిపోయారో ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పాలి వారికి సంతాపం ప్రకటించాలి వారి స్థాయిని వాళ్ళ మనకి ధైర్యం కల్పించాలి అలాగే చనిపోయిన వాళ్ళకి మనకి ఎక్స్గ్రేషియాతో పాటు అది ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు అది అలాగే జరిగిపోయిన వాళ్ళకి క్షతగాత్రులు అయినందుకు వాళ్ళకి ఎక్స్గ్రేషియా కానీ ఇవన్నీ ప్రకటిస్తాం వీటన్నిటికంటే కూడా లోపల నుంచి జరగాల్సింది లోపల నుంచి జరగాల్సింది ఒక ప్రక్షాళనైతే జరగాలి మొన్న జగదీప్ వైస్ ప్రెసిడెంట్ గౌరవ వైస్ ప్రెసిడెంట్ ఆనరబుల్ వైస్ ప్రెసిడెంట్ కూడా ఇదే చెప్తా ఉన్నా టీటీడీ బోర్డు మనకి విఐపి ఫోకస్ నుంచి కామన్ మెన్ ఫోకస్కి వెళ్ళాలి విఐపీలు బాగా ముందు కాదు ప్రప్రథమ ప్రయారిటీ ఫస్ట్ ప్రయారిటీ షుడ్ బి కామన్ మెన్ సామాన్య భక్తులు వాళ్ళు ప్రయారిటీ కావాలి టీటీడీకి ఈవో గారికి కానీ అడిషనల్ ఈవో గారికి కానీ నేను మీకు ప్రత్యేకించి తెలియజేస్తున్నా విఐపి ఫోకస్ నుంచి కామన్ సామాన్యంగా వచ్చే భక్తులు ఫోకస్ అవ్వాలి ఇది మటుకు కరెక్ట్ చేయాలి ఎందుకంటే తొమ్మిది గంటలు పన్నెండు గంటలు ఎనిమిది గంటలు ఇది తప్పు ఇది ఇది సమూలంగా ప్రక్షాళన జరగాలి కుదిరితే గంట రెండు గంటల్లో వెళ్ళిపోవాలి లేదంటే వాళ్ళు విశ్రాంతి గదుల్లో వెయిట్ చేయాలి ఇది టీటీడీ బోర్డు పాలక మండలిలో కూడా నాకు తెలిసిన సభ్యులు అందరికీ తెలియజేశారు కానీ దాని మీద ఎందుకు యాక్షన్ తీసుకోలేదు ఎందుకు క్యూ పద్ధతిని పాటించలేదు వీటన్నిటినీ కూడా మనకి